కడపలో YS Sharmila ఓడిపోతున్నారా? కనీసం డిపాజిట్లు దక్కే ఛాన్స్ కూడా లేదా? వైఎస్ఆర్ అభిమానులు ఆమెని ఆదరించలేదా? వివేకానందరెడ్డి హత్య అంశం వర్కౌట్ కాలేదా? అంటే అవుననే అంటున్నాయి సమాధానాలు. అన్ని కేంద్ర సంస్థల సర్వేల్లో ఇదే తేలినట్లు తెలుస్తోంది. కడప నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేశారు షర్మిల. ప్రధానంగా వివేకానందరెడ్డి హత్య అంశాన్ని ప్రస్తావిస్తూ కడప జిల్లా ప్రజలను ఓట్లు అడిగారు. కొంగు చాచి మరీ న్యాయం చేయాలని కోరారు. అటు సునీత సైతం తన తండ్రిని హత్య చేయించిన వారికి ఓటు వేయొద్దని, షర్మిలకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. వైఎస్ విజయమ్మ సైతం తన కుమార్తెను ఆదరించాలని ఒక ప్రత్యేక వీడియో విడుదల చేశారు. కానీ ఇవేవీ వర్కౌట్ కాలేదని కేంద్ర సర్వే సంస్థలు తేల్చడం విశేషం. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని నిందితుడు అని, రాజకీయ అవసరాల కోసమే హత్య చేయించాడని షర్మిలతో పాటు సునీత ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో వైఎస్ కుటుంబంలోనే చీలిక వచ్చింది. Congress పార్టీ పగ్గాలు తీసుకున్న షర్మిల రాజకీయంగా ఎదిగేందుకు తనకు ఇదో అవకాశం అని భావించారు. ఎంపీగా పోటీ చేస్తే ప్రజల్లో సెంటిమెంట్ రగిలించి విజయం సాధించవచ్చని అంచనా వేశారు. ఒకవైపు ప్రత్యక్షంగా ప్రచారం చేయడంతో పాటు సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తన తండ్రిని ఎలా హత్య చేశారో వివరించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇంత చేసినా కడప ప్రజలు పెద్దగా చెలించలేదని తెలియడం ఆందోళన కలిగిస్తోంది. పైగా షర్మిలకు డిపాజిట్లు వచ్చే అవకాశం కూడా లేదని తెలియడంతో ఆమె అభిమానులు కలవరపాటుకు గురవుతున్నారట. జాతీయ స్థాయి సర్వేల్లో కడపలో అవినాష్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని తెలియడం విశేషం. పార్లమెంటు స్థానాలకు సంబంధించి అరకు అభ్యర్థికి అత్యధిక మెజారిటీ వస్తుందని, ఆ తరువాత స్థానం కడపదేనని, అత్యధిక మెజారిటీతో అవినాష్ రెడ్డి గెలవబోతున్నారని ఈ సర్వేలు తేల్చడం విశేషం. ఇదే జరిగితే వివేకానందరెడ్డి హత్య అంశం పక్కకు వెళ్లిపోయినట్టే, కడప ప్రజలు పట్టించుకోనట్టే. ఒకవేళ జగన్ మరోసారి అధికారంలోకి వస్తే వివేకానందరెడ్డి హత్య అంశం అనేది వినిపించదు. అటు షర్మిలను సైతం Congress పార్టీ పట్టించుకోదు. ఆమె పరపతి అమాంతం పడిపోతుంది. ఒకవేళ జగన్ అధికారంలోకి రాకుంటే మాత్రం షర్మిల బయటపడినట్టే. ఆమెను చంద్రబాబు పావుగా వాడుకుంటారు. జగన్ పై రివెంజ్ తీర్చుకునేందుకు ఆమెను ప్రయోగిస్తారు. అందుకే ఏపీలో గెలుపోటములను బట్టి షర్మిల పాత్ర ఉండనుంది. కడపలో YS Sharmila ఓడిపోతున్నారా? కనీసం డిపాజిట్లు దక్కే ఛాన్స్ కూడా లేదా? వైఎస్ఆర్ అభిమానులు ఆమెని ఆదరించలేదా? వివేకానందరెడ్డి హత్య అంశం వర్కౌట్ కాలేదా? అంటే అవుననే అంటున్నాయి సమాధానాలు. అన్ని కేంద్ర సంస్థల సర్వేల్లో ఇదే తేలినట్లు తెలుస్తోంది. కడప నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేశారు షర్మిల. ప్రధానంగా వివేకానందరెడ్డి హత్య అంశాన్ని ప్రస్తావిస్తూ కడప జిల్లా ప్రజలను ఓట్లు అడిగారు. కొంగు చాచి మరీ న్యాయం చేయాలని కోరారు. అటు సునీత సైతం తన తండ్రిని హత్య చేయించిన వారికి ఓటు వేయొద్దని, షర్మిలకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. వైఎస్ విజయమ్మ సైతం తన కుమార్తెను ఆదరించాలని ఒక ప్రత్యేక వీడియో విడుదల చేశారు. కానీ ఇవేవీ వర్కౌట్ కాలేదని కేంద్ర సర్వే సంస్థలు తేల్చడం విశేషం. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని నిందితుడు అని, రాజకీయ అవసరాల కోసమే హత్య చేయించాడని షర్మిలతో పాటు సునీత ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో వైఎస్ కుటుంబంలోనే చీలిక వచ్చింది. Congress పార్టీ పగ్గాలు తీసుకున్న షర్మిల రాజకీయంగా ఎదిగేందుకు తనకు ఇదో అవకాశం అని భావించారు. ఎంపీగా పోటీ చేస్తే ప్రజల్లో సెంటిమెంట్ రగిలించి విజయం సాధించవచ్చని అంచనా వేశారు. ఒకవైపు ప్రత్యక్షంగా ప్రచారం చేయడంతో పాటు సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తన తండ్రిని ఎలా హత్య చేశారో వివరించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇంత చేసినా కడప ప్రజలు పెద్దగా చెలించలేదని తెలియడం ఆందోళన కలిగిస్తోంది. పైగా షర్మిలకు డిపాజిట్లు వచ్చే అవకాశం కూడా లేదని తెలియడంతో ఆమె అభిమానులు కలవరపాటుకు గురవుతున్నారట. జాతీయ స్థాయి సర్వేల్లో కడపలో అవినాష్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని తెలియడం విశేషం. పార్లమెంటు స్థానాలకు సంబంధించి అరకు అభ్యర్థికి అత్యధిక మెజారిటీ వస్తుందని, ఆ తరువాత స్థానం కడపదేనని, అత్యధిక మెజారిటీతో అవినాష్ రెడ్డి గెలవబోతున్నారని ఈ సర్వేలు తేల్చడం విశేషం. ఇదే జరిగితే వివేకానందరెడ్డి హత్య అంశం పక్కకు వెళ్లిపోయినట్టే, కడప ప్రజలు పట్టించుకోనట్టే. ఒకవేళ జగన్ మరోసారి అధికారంలోకి వస్తే వివేకానందరెడ్డి హత్య అంశం అనేది వినిపించదు. అటు షర్మిలను సైతం Congress పార్టీ పట్టించుకోదు. ఆమె పరపతి అమాంతం పడిపోతుంది. ఒకవేళ జగన్ అధికారంలోకి రాకుంటే మాత్రం షర్మిల బయటపడినట్టే. ఆమెను చంద్రబాబు పావుగా వాడుకుంటారు. జగన్ పై రివెంజ్ తీర్చుకునేందుకు ఆమెను ప్రయోగిస్తారు. అందుకే ఏపీలో గెలుపోటములను బట్టి షర్మిల పాత్ర ఉండనుంది.